చూద్దాం, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. మత్తయి సువార్త 11:29 నుంచి 30 వరకు. మత్తయి సువార్త 11:29 నుంచి 30 వరకు. ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు మీకు బట్టలు, మీకు ఎప్పుడు ఏం కావాలో నాకు తెలుసు. ఇప్పుడు సిచ్యుయేషన్లో ఏం తీసుకోవాలా? ఏడుస్తారా, దుఃఖపడతారా, బాధపడతారా, ఈ వాక్యాన్ని ఫాలో అవుతారా? హల్లెలూయా. ఇప్పుడు చూద్దామా.
నేను సాత్వికుడను,
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను కనుక నీ మీద
దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని.
ఏం చేయాలి ఇప్పుడు? సిచ్యుయేషన్ దానికి తగ్గట్టు కాడి. ఏం కాడి? వాక్యమనే కాడి. దీనిలో ఏం చేయాలా? నా యొద్ద నేర్చుకొనుడి. ఏం చెప్తున్నాడు? నా కాడి ఎత్తు నా యొద్ద నేర్చుకున్నా అంటే ఏం చేయాలి? ఆ కాడి ఎత్తుకోవాలా, దానిలో ఉన్న లోతు ఎత్తు వెడల్పులు తెలుసుకోవాలా, నేర్చుకోవాలా. టైం లేదు అనమాకండి, కాసేపు కూర్చోండి. నేర్చుకుని ఏం చేయాలా? దానిలో ఆనందించాల. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవింపజేసేటువంటి ఈ వాక్యంలో ఏం చేయాలా? ఆనందించి దాని లోతులోకి వెళ్ళిపోయి దానిలో మునిగిపోయి దానిలో నాటబడి పచ్చగా తమ కాలమందు ఫలమిచ్చు. ఈ కాడి గనక నువ్వు ఎత్తుకొని ఆనందిస్తూ ధ్యానిస్తే కళకళ కళకళలాడిపోతావు. ఎలా ఉంటావు? కిల్లకిల్లా నవ్వుతారు. ఒక అమ్మ రాత్రి బలం అంటది, ఒక అమ్మ ఏదైనా బాబు పెట్టిన విద్యని ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? గోరులో నుంచి వస్తుంది. కొంతమంది జోక్ కాకపోయినా నవ్వుతూ ఉంటారు. అసలు ఆ సందర్భం ఉండదు, సమయం కానీ నవ్వుతూ ఉంటారు. ఇప్పుడు ఏ కాడి ఎత్తుకోవాలి నువ్వు? వాక్యం అనే కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనిడి. ఇప్పుడు ఏం చేయాలా? నువ్వు నేర్చుకోవాలి. నేర్చుకోవటం ఏంటి ఇది? దాన్ని తెలుసుకొని సిచ్యుయేషన్కి తగ్గట్టు ఆ వాక్యాన్ని తెలుసుకొని దానిలో ఉన్నట్టు లోతు ఎత్తు వెడల్పులు తెలుసుకొని దానిలో ఆనందిస్తూ. మేడ మీద ఏమి ఎత్తుకోవాలా మీద ఇప్పుడు? వాక్యం అనే. ఇప్పుడు ఈజీయా కాదా మనకి? ఇప్పుడు ఏం చేయాలి? అతడు చేయునదంతయు సఫలము. ఇప్పుడు ఈ కాడెత్తుకున్న వాడికి ఏం జరుగుతుంది? ఇప్పుడు దానిలో ఆనందించేవాడికి, దానిని ధ్యానించేవాడికి, దానిలో నాటబడిన వాడికి, దీవారాత్రం ధ్యానించేవాడికి ఏమైతుంది ఇక్కడ తర్వాత?
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అప్పుడు ఏం దొరికింది ఇప్పుడు?
అక్కడేం జరుగుతుంది? ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వాళ్ళు. ఇది దీన్ని మోసి దీనిలో నుంచి లోతులోకి వెళ్ళి ఆనందించడం, ధ్యానించడం ద్వారా, ఇది మోస్తూ దీన్ని తెలుసుకునడం ద్వారా ఏమవుతుంది? మన ప్రాణములకు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అర్థమైన వాళ్ళు ధన్యులు. అర్థమైందా? అందుకే నా కాడి చాలా, నా ఆజ్ఞలు భారమైనవి కావు. ఆహా, చూద్దామా.
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి.
ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము అబ్బా. అందుకే దేవుడు ఏం చెప్తాడు? నీ భారము యెహోవా మీద లేదయ్యా, నేనే మోస్తా. ఇక్కడ వస్తున్నారు, ఇక్కడ పడేయండి రా మీరు వాళ్ళ నా పాద దగ్గర ఈడ పడేస్తూ ఇంకోటి తెత్తుకొని పోతున్నారు బయటికి. మళ్ళీ ఆ వారం అంతా ఏం మోస్తున్నారు? ఎవరిదో కాడి. వాడు తుమ్మాడు, దగ్గాడు, నవ్వాడు, వాళ్ళ కాడులు మోసుకుని వెళ్తున్నారు. అర్థమవుతుందా? మీ ప్రాణములకు ఎప్పుడు విశ్రాంతి వస్తుంది? ఆయన కాడి ఎత్తుకున్నప్పుడే, ఆయన వాక్యంలో ధ్యానించినప్పుడే. పచ్చగా ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండెను. అంతేకాకుండా అతడు చేయునదంతయు సఫలమగును. దుస్తులు అలాగుండకుండా ఎలా ఉంటారంట? గాలి చెదరగొట్టు. ఇప్పుడు నీకేం లోతు ఎత్తి ఎత్తి అర్థమైంది, అర్థమైందా? నేను ప్రశాంతంగా ఉన్నా. ఒక కొత్త షర్ట్ కొనిచ్చాడు బ్రదరు, 3 చొక్కాలు కొనిపెట్టారంట గుంటూరులో ఆల్రెడీ, ప్యాంట్లు కొనిపెట్టారంట. అట్టని మీరు కొని వద్దని కాదు, ఇవి ఉన్నాయి కదా అనుకోబాకండి. దానికి ఒక మెసేజ్ ఉంది, పెద్ద మెసేజ్. అసలు నేను కనుక ఆ మెసేజ్ కానీ చెప్తే మీ ఏటీఎం కార్డులు కూడా నాకు ఇచ్చి వెళ్తారు. ఆ మెసేజ్ కానీ చెబితే ఇచ్చేసి దండం పెట్టి ఏడిచి కన్నీరు గార్చి మమ్మల్ని క్షమించయ్యా దేవా, మమ్మల్ని క్షమించు, దైవజనుడా మమ్మలను క్షమించని ఏటీఎం కార్డ్స్ అన్నీ ఇక్కడ పెట్టేసి ఆస్తి పత్రాలు కూడా ఇక్కడ పెట్టి వెళ్తారు. అలాంటి సబ్జెక్ట్ ఉంది. అర్థమవుతుందా? చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూద్దాం కీర్తన 119:48. ఇప్పుడు ఎంతమంది చూడు, ఇప్పుడు మీకు సిట్యుయేషను దానికి తగ్గట్టు వాక్యం, దానిలో లోతు ఎత్తు వెడల్పు తెలుసుకొని దానిలో ఏం చేయాలా? ఆనందించాలా. ఆనందించిన తర్వాత ఏం చేయాలా? ధ్యానించాలా. ధ్యానించి ఎక్కడ నాటబడాలా? వాక్యం అనే జీవజలములో నాటబడాలా. చెట్టుకి ఏం కావాలా? నీళ్లు కావాలా. ఇక్కడ నాటబడి ఏం చేయాలా? ఆకు వాడక.
ఆ సిచ్యువేషన్లో ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు, అతడు చేయునదంతయు సఫలమను.
చెట్టు వలె సఫలం.
దుష్టులు అలాగ ఉండకుండా ఎలా ఉంటున్నారు? గాలి చెదరగొట్టు.
గాలి చెదరు.
అంటే ఇది ఫాలో కాడు. I have decided to follow Jesus అంటున్నారు. ఇక్కడ బయటికి వెళ్ళగలదా? లోకాన్ని ఫాలో అయిపోతున్నారు. వింటున్నారా? అన్నారు అంతే, హోటల్ బయటికి పోగానే వెంటనే ఇక్కడ ఎక్కించుకో దాన్ని ఫాలో అవుతున్నారు. ఒక అతను భలే కష్టం, జాలేసింది నాకు. 10, 11 కూడా ఏడో చోట ఉంటాడు పాపం. ఉప్పల్లో ఉంటాడో తెలీదు, హయత్నగర్లో ఉంటాడో తెలీదు, రామంతపూర్లో ఉంటాడో తెలీదు, గణపతి కాంప్లెక్స్ దగ్గర ఉంటాడో తెలీదు. 10, 11, 12 కూడా ఉంటాడు ఆడ. ఏంటి ప్రభా ఈ బిడ్డ ఎంత కష్టపడుతున్నాడు, నా కుమారుడా జ్ఞానాన్ని బోధించన్నాడు. అదే సింపుల్. నీ ఆశీర్వాదాలన్నీ నజరేయుడైన క్రీస్తునామములో మీ పాదాల దగ్గరకు వచ్చునుగాక.
ఆమేన్.
ఎక్కడికి నువ్వు పరిగెత్తి గలిబిలి చేయాల్సిన అవసరం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తే తప్పించి ఒక్క అడుగు కూడా నీ ఇంట్లోంచి బయటికి వేయొద్దు దయచేసి. త్వరపడద్దు, ఆశపడద్దు. ఎండ మామూలు ఏం చేస్తుంది సైతాను? ఎండ ఏదో అయిపోద్ది, ఏమో నో నో నో, అన్యుడు నువ్వు నమ్మేది ఏంది? నిన్ను అన్యుడు నమ్మాలా? వారు భయపడినట్టు నువ్వు భయపడొద్దు, వారు ఆచరిస్తున్నట్టు నువ్వు ఆచరించొద్దు, వాడు టెన్షన్ పడ్డట్టు నువ్వు టెన్షన్ పడొద్దు అంటున్నాడా లేదా? చూద్దాం ఇక్కడ.
నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను.
ఇప్పుడు ఏం చేస్తాడు దావీదు మహారాజు? ఆయన ఆజ్ఞలు తట్టి ఎలా ఎత్తుతున్నాడు చేతులు. ఒకసారి రాజశేఖర్ గారు ఏమనుకోకుండా ఒకసారి నుంచోండి ప్లీజ్, ఒక్కసారి please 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 please, honour honour honour, దైవజనుడు హానర్ చేయండి ప్లీజ్. చేతులు పైకి ఎత్తండి, చేతులు పై, కళ్ళు మూసుకోండి. అతను చూస్తే మైండ్ బ్లోయింగ్ నాకు, అర్థమైందా? అంటే ఆజ్ఞలు తట్టు ఏం చేస్తున్నాడు? చేతులు ఇప్పుడు నుంచి రియల్గా ఎత్తుతాడు.
ఆమేన్.
ఎత్తాడు, కానీ ఇప్పుడు నుంచి డెప్త్లోకి వెళ్ళి ఏం చేస్తాడు? సిట్యుయేషన్కి తగ్గట్టు వాక్యాన్ని ఏరుకుంటాడు. కూరగాయలు ఏరుకున్నట్టు పుచ్చులు మంచులు ఏరుతారు చూడండి, అట్ట మంచిది ఏరుకొని శ్రేష్టమైనది దాన్ని పెట్టుకొని దానిలో ఎంజాయ్ చేస్తూ. అలా కళ్ళెం నీళ్ళు వచ్చినాయి చూసారా బ్రదర్కి? దేవుడు ఆ బిడ్డను దీవించును, శ్రమల నుంచి దేవుడు విడుదల ఇచ్చును గాక, సంఘానికి అనేక మందికి ఆశీర్వాదకరంగా బిడ్డ ఉండును గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఏం చేస్తాడు దావీదు మహారాజు? చేతులు పైకెత్తి ఆయన ఆజ్ఞలు పట్టుకుని ఏం చేస్తాడంట?
చేతులు
చదువు తల్లి.
నీ కట్టడలను నేను ధ్యానించెదను.
ఏం చేస్తాడు ఆయన? ధ్యానిస్తాడు. హల్లెలూయా. వాళ్ళు అదే గోల్లో ఉంటారు, ఆరాధిస్తుంటారు. పక్కన ఎవరిని పట్టించుకోరు, తుమ్మినా పట్టించుకోరు, దగ్గినా పట్టించుకోరు. ఆత్మవశమైపోయి ఆ సిచ్యుయేషన్ తగ్గట్టు ఆ వాక్యంలోకి వెళ్ళి చేతులు పైకెత్తి దాన్ని ధ్యానిస్తూ వాళ్ళు ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండేంత వరకు, వారు చేయనిదంతయు సఫలమయ్యే వరకు వాళ్ళ ప్రాణాలకి ఏమొస్తుందంట? తృప్తి కలిగేంత వరకు ధ్యానిస్తాడు. ధ్యానించే హీరో అయిపోయాడు ఎవరు? దావీదు వారు. ఇప్పుడు మనం కూడా ఏమైపోవాలా? దేనిలో హీరో అవ్వాలి? ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ధ్యానించాలి. చెయ్యలేద్దా? హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది ఈరోజు నుంచి ఆజ్ఞల తట్టు చేతులెత్తి ఆయన కట్టడలను ధ్యానిస్తారు? టెన్షన్ ఏం లేదు ఇప్పుడు ఈరోజున. టెన్షన్ ఒక క్యాబ్ మీరు అందరూ ఏం చేస్తారు? ఫోన్ చేసి ఏడుస్తారు. ఏడుస్తుంటే లాగుపోయి వేస్తుంది. అమ్మా ఏడుస్తూ చెబుతుంటే నాకేం అర్థం కావట్లా. ఈ ఏడుపు వర్డ్ని డామినేట్ చేస్తుంది, ఈ మాటలు ఏడుపుని డామినేట్ చేస్తుంది. రెండు మిక్స్ అయ్యేటప్పుడు నాకు అర్థం కావట్లా. నేను ఒకటే అన్నమ్మా, ఏడవనన్నా ఏడు, చెప్పనన్నా చెప్పు, ఏదో ఒకటి చెప్పమ్మా. చాయిస్ ఫర్ you, ఒక్కటి తీసుకో ప్లీజ్ నా కొరకు. మిక్సింగ్లో ఎలా ఉంటుందంటే ఈ రెండు వాయిస్లు ఎలా ఉంటుందంటే డిఫరెంట్గా ఉంది, అర్థం కావట్లా. వింటున్నారా? ఇప్పుడు ఏం చేయాలా? ఏడవనన్నా ఏడవాలా, చెప్పి ఏడవాలా, లేదా ఏడిసి చెప్పాలా? ఏడుస్తూ చెప్తుంటే ఎలా ఉంటుంది? అర్థమైందా? జ్ఞానం వాడండి please. Please ask Lord wisdom. Where there is no knowledge people perish. అర్థమైందా? ప్రభా నాకు ఏడిచిన తర్వాత చెప్తా ప్రభా, లేకపోతే చెప్పి ఏడుస్తావు. ఏదో ఒక జ్ఞానం ఈ ప్రభా. అరిటాకు లాంటి దైవజనుడిని ముళ్ళులాగా నేను వారిని గుచ్చొద్దయ్యా. అయిపోయింది అది. చూసా, తన భార్య స్వరాన్ని వింటున్నాడు. మధ్యలో భార్య గుర్తుకొచ్చింది. దివారాత్రం ధ్యానించమంటే ప్రేమించాలి కానీ ధ్యానించవల్ల దేవుడు.
హల్లెలూయా. ఆ బిడ్డ జ్ఞానం వచ్చును గాక. కీర్తన 119:49 అక్కడే.
నీ సేవకునికి దయచేయబడిన
నీ సేవకునికి దయచేయబడిన
మాట జ్ఞాపకం చేసుకొనుము.
ఇప్పుడు నీకేమేం మాటలు ఇచ్చాడు దాన్ని ఏం చేయాలి నువ్వు? ఒకసారి ఎవరికి చెప్పాలా? దేవుడికి. అయ్యా ఒకసారి నువ్వు చెప్పావుగా. చూడండి, ఇప్పుడు రే నువ్వు ప్రేయర్ చేసుకుంటే 10 రూపాయలు ఇస్తా అంటాడు తండ్రి. అనగానే వాడు ప్రేయర్ చేసుకున్న తర్వాత ఈ తండ్రి 10 రూపాయల సంగతి మర్చిపోతాడు. నువ్వేంది 10 రూపాయలు ఇస్తే ప్రేయర్ చేస్తే 10 రూపాయలు ఇస్తానన్నావుగా, వాడు అదే గుర్తుపెట్టుకుంటాడు. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలా? నువ్వు అట్ట చెప్పావుగా, అట్ట చెప్పావుగా, ఆ సిచ్యువేషన్లో ఎలా చెప్పావుగా అని ఎవరు జ్ఞాపకం చేయాలా? ఆయన మర్చిపోడు, కానీ ఆయనకి మళ్ళా మర్చిపోయినట్టు నటిస్తాడు మన దేవుడు. కానీ మనం ఏం చేయాలా? నువ్వు చెప్పావుగా, నాకు చెప్పాలి కాబట్టి నువ్వు చెప్పావుగా, నువ్వే నువ్వే అనాలొద్దా? నువ్వు ఈ మాట చెప్పావుగా, ఆశ పెట్టావుగా, ఆశపోతులాగా. విన్నారా? చూడండి, ఇప్పుడు ఏ మాటలైతే దేవుడు నీకు చెప్పాడో, ఈ భూమి మీద నువ్వు ఫేస్ చేస్తున్నటువంటి ఆ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులకు తగ్గట్టు ఏ వాక్యం చెప్పాడో దాన్ని ఏం చేయాలా? ఆయనకే జ్ఞాపకం చేయాలా. విన్నారా? జ్ఞాపకం చేసి
దాని వలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. నీ వాక్యము నన్ను బ్రతికించున్నది.
చూసా, నీ వాక్యము నన్ను అంటే ఏం చేయాలా? ఆ మాటనే దేవుడికి ఏం చేయాలా? ప్రతి క్షణం నువ్వు ధ్యానిస్తూ దాన్ని ఏం చేయాలా? దేవునికి ఏం చేయాలా? జ్ఞాపకము. నిశ్చయముగా నన్ను నువ్వు ఆశీర్వదిస్తానన్నావుగా, ఆశీర్వది తలగా పెడతానన్నావుగా, అప్పిచ్చే చెయ్యి పెడతానన్నావుగా, నిన్ను అవమానపరచనన్నావుగా. ఏ మాటలైతే దేవుడు చెప్పాడో ఇప్పుడు నువ్వు ఏదైతే ఫేస్ చేస్తున్నావో దాన్ని ఏం చేయాలా? ఆ వాక్యాన్ని ఎత్తి పట్టుకొని దాన్ని ధ్యానిస్తూ నువ్వు చెప్పావుగా అని ఎవరికి చెప్పాలా? జ్ఞాపకం చేయాలా? వింటున్నారా? నేను అదే చేస్తా. అయ్యా నువ్వే ఏడుస్తావు నాకు అన్నం లేకపోతే అంట. మీకు ఎప్పుడేం కావాలో నాకు కాకులు కోయు విత్త వాటాహారాన్ని వాటికి. వింటున్నారా? హల్లెలూయా. చూద్దాం ఇక్కడ.
నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది.
ఇదే నాకు నెమ్మది. ఇక్కడ ఏం చేస్తాడు? ఇందాక ఆకు వాడక తలకావలందు ఫలం ఇచ్చేటి వీళ్ళు ఉంటారు. భారం ఆయన మీద మోపితే నీకేం వస్తుంది? ప్రాణములకు విశ్రాంతి. ఇప్పుడు బాధల్లో ఏంది? వాక్యము నెమ్మదిస్తుంది. హల్లెలూయా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, కృపా సత్య దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమై. ప్రార్థన చేయండి. పెద్ద పెద్ద దైవజనుల దగ్గరికి నన్ను దేవుడు పంపించబోతున్నాడు. కళ్ళేం నీళ్ళు వస్తున్నాయి. రోజు 1వ తారీఖు నుంచి తెల్లారి 3:30 4 దాకా టీవీ చూస్తున్నా మెసేజ్లు. ఆ రోజు సాయంత్రం ఆ దైవజనుడు చెప్పిన వాక్యాన్ని నైట్ వింటున్నా, ఏడుపు వస్తుంది. బైబిల్ ఒకటి చెప్తుంది, దైవజనుడు ఇంకోటి బోధిస్తున్నాడు. మామూలుగా కాదు. ఏమన్నా సాటిస్ఫాక్షన్ ఉందా? అసలు ఏం చెబుతున్నా, ఎలా ఉంది అంటున్నాడు. సూపర్ హ్యాపీ కదా మీరు అంటే అనగానే అనాలిగా హ్యాపీ అని. బయటికి రాగానే సైకిల్ స్టాండ్ కాడికి రాగానే ఏమవుతుంది, అయ్యో భలే చెప్పాడు కానీ బ్రదర్ బయటకు వచ్చిన తర్వాత గుర్తులేదు బ్రదర్. ఏం చేసింది? Devil has four fork spoons noodles, how to eat noodles. Devils, every devil has some fork spoons, fork spoons. అర్థమైందా? ఇటు రాగానే బయట నుంచి బయటే ఇక్కడ తీసి ఇది పర్లేదురా, ఆపు ఇటు మళ్ళా ఆపు, ఇప్పుడు పో. ఏముండదు. ఏడైనా తర్వాత ఏముంది, బయటికి వెళ్ళిన తర్వాత వింటున్నారా? దేవుడు గొప్ప దేవుడు. ఇక్కడ చూడగానే ఇక్కడ అంటున్నారు, ఇక్కడ తన్మత్తులకు వెళ్ళిపోతున్నారు. కానీ దాన్ని ఏం చేయాలా? హృదయంలో భద్రపరచుకోవాలి. భద్రపరచుకోవాలొద్దా? ఈరోజు నుంచి నువ్వు ధ్యానించే హీరో అయిపోవాలొద్దా? చెప్పండి, ధ్యానించే హీరోయిన్ అని చెప్పండి. ఆడవాళ్ళు ధ్యానించే హీరో అని చెప్పండి. I'm the hero, meditation hero, meditation Rajasekhar, meditation Samson, meditation Prabhudas గారు, మెడిటేషన్ రవళి గారు, రూత్ గారు, నర్సింగ్ గారు, సోనా గారు. సోనా గారు ఏమంటున్నారు? నీ పేరేంటి ఈరోజు నుంచి? మెడిటేషన్ ఎం. ఇంటి పేరు ఏం పేరు ఇప్పుడు? ఎం అని పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలా? హల్లెలూయా.